Hi Maya's, ఈరోజు మనం 72 బిర్యానీస్కి అయితే వచ్చాం. Chicken Mughlai biryani and fry piece biryani order పెట్టాం.
ఆల్ వెరైటీస్ ఆఫ్ ఐటమ్స్ ఉంటాయండి. బిర్యానీ, స్టార్టర్స్, తర్వాత ఫ్రైడ్ రైస్ ఏవైనా కూడా మీకు అంబియన్స్ పరంగా, తర్వాత డైనింగ్ పరంగా, మీకు క్వాంటిటీ పరంగా కూడా ఒకసారి ఇక్కడ 72 Madhavadhara bank street బ్రాంచ్కి ఒకసారి విజిట్ చేసి మీరు ఒకసారి ట్రై చేస్తే మీకు ఆటోమేటిక్గా మీకే అర్థమవుతుంది.
Hi Maya's, ఈరోజు మనం 72 బిర్యానీస్కి అయితే వచ్చాం. Chicken Mughlai biryani and fry piece biryani order పెట్టాం. చూద్దాం, వెయిట్ చేస్తున్నాం, ఆర్డర్ పెట్టాం. మన వాళ్ళంతా ఫుల్ ఆకలి మీద ఉన్నారు, చూడాలి కుమ్మేస్తారు అందరూ, ఒక్కొక్కడు కుమ్మేస్తారు
ఉమ్మేద్దాం.
ప్రతి ఫ్లేవర్స్ కూడా మా రెసిపీ ఫ్లేవర్సే ఏదైనా కూడా.
గట్టిగా.
మిగిలిన రెస్టారెంట్స్ పోల్చుకుంటే నాది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఎందుకంటే బేసిక్గా నేను ఫుడ్డీ, హోమ్లీ ఫ్లేవర్ ఉంటుంది.
కొంచెం హోమ్లీ ఫ్లేవర్ వచ్చింది.
అంటే నేను ఫుడ్డీ కాబట్టి నేను ప్రతి ఫ్లేవర్ కూడా నేను టేస్ట్ చేసి నేను తర్వాత ఓకే గుడ్ అని అంటేనే అది ఇంట్రడ్యూస్ చేస్తాను మెనూలోకి, లేదంటే లేదు.
అవును
అందు గురించి అనేసి మనకి ఇక్కడ ఎక్కువ బోన్లెస్ మొగలై చికెన్, గోంగూర, ఉలవచారు, ఆవకాయ ఇట్లాంటి ఫ్లేవర్, డిఫరెంట్ ఫ్లేవర్స్ కూడా ట్రై చేస్తారు కస్టమర్స్ ఎక్కువ.
అవును.
మళ్ళీ ప్లస్ ఇక వెజిటేరియన్ వచ్చేటప్పటికి వెజ్ పన్నీర్, తర్వాత గోంగూర, ఉలవచారు ఇవి కూడా మళ్ళీ సపరేట్గా కస్టమర్స్ ఇక్కడికి వచ్చి చేయించుకునే వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు.
మాయా ఫస్ట్ అయితే మొగలై బిర్యానీ ట్రై చేయబోతున్నాం. ఎలా ఉందరా?
సూపర్
ఉందా?
అదిరిపోయింది.
చికెన్ మొగలై బిర్యానీ టేస్ట్ అయితే మాత్రం అదిరిపోయింది. నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోతుంది.
ముద్దకో ముక్క, ముద్దకో ముక్క.
ముద్దకే ముద్దగా ముక్క తింటుంటే ఒక్కొక్క పీస్ మనకు తగులుతుంది. సో టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంది. సినిమా సాయంత్రం సినిమాకి వెళ్దామా?
వెళ్దాం, మంచి బిర్యానీ, మంచి సినిమా, సండే ఎండ్.
సండే సెట్ చేస్తాం అలాగా. మా ఏం మొమ్మట పడకు.
ఇంకో బిర్యానీ పార్సల్ చేసుకుని వెళ్ళిపోదాం. చాలా బాగుంది బిర్యానీ. మొగలై బిర్యానీ కూడా కొత్తగా ఉంది మాయా. మిక్స్డ్ కర్రీ, మిక్స్డ్ రైస్, సపరేట్గా కాకుండా మిక్స్డ్ చేసి ప్రతి
మిక్స్డ్ ఫ్రైలా ఉందండి. అంటే చాలా మంది మొగలై అంటే సపరేట్గా కర్రీ ఇస్తుంటారు, వీళ్ళు మాత్రం బిర్యానీలోనే మిక్స్ చేసి ఇచ్చారనమాట.
ఇలా ముద్ద ముద్దకే మొగలై ఫ్లేవర్.
నెక్స్ట్ మనం అయితే chicken fry piece biryani try చేయబోతున్నాం. ఇది చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ. మనకి చికెన్ ఫ్రై బిర్యానీతో కాంబినేషన్ గా ఒక స్పెషల్ గ్రేవీ అయితే ఇచ్చారు.
మా అదేంటి
ఇది స్పెషల్ గ్రేవీ అంట మాయా. చికెన్ ఫ్రై బిర్యానీతో ఈ గ్రేవీ చేసుకుంటే చాలా బాగుంటుందంట. Let's try.
దాదా ఎలాగిచ్చే
చాలా గ్రేవీలు చూసాను కానీ ఇది కొంచెం చికెన్ కూడా మిక్సింగ్ లా ఉంది.
ఓకే ఓకే.
చికెన్
చికెన్ కూడా మిక్సింగ్ అయ్యి ఉంటుంది.
అదిరిపోయింది మాయా గ్రేవీ.
గ్రేవీ. ఈ చికెన్ ఫ్రై బిర్యానీ ఇలా చికెన్ స్పెషల్ గ్రేవీలో వేసుకుని తింటే
నా భూతో నా భవిష్యత్.
మ్యాక్సిమం ఆన్లైన్లో ఆర్డర్ కంట ఇక్కడికి వచ్చి తింటే మీకు సఫిషియెంట్ క్వాంటిటీ అయితే మీకు వస్తుంది. అంబియన్స్ కూడా చూసారు కదా, చాలా బాగుంది. లోపల ఏసీ కూడా ఉంది, చల్లగా కూల్ అవుతూ చిల్ అవుతూ తినొచ్చు. ఏమో మా ఆఫీస్ సంగతి ఏంటి?
ఏమో కింద కడిగేటప్పుడు మళ్ళీ లాగిన్ అవ్వాలి,
రోజు మళ్ళీ రేపు మళ్ళీ లాగిన ఇవ్వాలి. ఆదివారం అయినా పని చేస్తున్నాం మరి.
పని చేస్తున్నాం తప్పదు.
ఇది గోంగూర గ్రేవీ అంట, చూడాలి, ట్రై చేద్దాం. ఇది కూడా బాగుంది టేస్ట్.
ఈ గోంగూర ముద్ద తింటుంటే గుంటూరు బిర్యానీ గుర్తొస్తుంది.
గుంటూరులో గోంగూర ఎక్కడుందా?
గుంటూరు గోంగూర ఫేమస్.
అవునా
మా బిర్యానీలో గోంగూర ఫేమస్ గుంటూరు సైడ్.
అవునా, గుంటూరు సైడ్ ఫేమసా?
ఆ టేస్ట్ ఈ ముద్దలో ఉంది.
ఆహా.
అన్ని ఫార్ములా మీ ఓనా?
నాలో
మీ ఓనా? బాగుంది.
అది గ్రేవీ, చికెన్ గ్రేవీ,
గ్రేవీ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంది బ్రో నిజంగా.
మొగలాయి కూడా అంతే, అది కూడా
మొగలై బిర్యానీ కూడా ప్రతి మెతుకులో ఫ్లేవర్ తెలుస్తుంది, బాగుంది.
నార్మల్గా ఏంటంటే regular dum rice with Mughlai curry ఇచ్చేస్తారు. నాకు అట్లాగా ఉంది. గోంగూర కూడా నాకు మిక్స్డ్ వస్తుంది, ఉలవచారు కూడా మిక్స్ వస్తుంది, ఆవకాయ కూడా మిక్స్ వస్తుంది.
ఉలవచారు బిర్యానీ ఉందా?
ఉలవచారు బిర్యానీ ఉన్నది, ఉలవచారు చికెన్, అదే ఉలవచారు చిల్లీ చికెన్ ఉన్నది, ఉలవచారు లాలీపాప్ స్టార్టర్ ఉన్నది.
నెక్స్ట్ నీ వాసన అదో ఐటమ్ వెయిట్ చేస్తుంది.
అదొకటి ఉంది కదా, food పెట్టి చంపేస్తాడు మమ్మల్ని.
దీనిమే నువ్వు నాతో వచ్చావు, మామూలుగా ఉండవు మరి. ఫైనల్గా బిర్యానీ సెక్షన్ అయితే ముగించుకొని ఇలా రెస్టారెంట్లో స్పెషల్ స్టార్టర్ అంట షెజ్వాన్ చికెన్ అయితే ట్రై చేయబోతున్నాం. షెజ్వాన్ చికెన్ ట్రై చేయబోతున్నాం. ట్రై చేసి చెప్తాం ఎలా ఉందో టేస్ట్. చూడండి, తినండి.
అదే ట్రై చేస్తాను, చాలా బాగుంది
టేస్ట్ అయితే చాలా బాగుంది, డీసెంట్గా ఉంది అండ్ స్పైసీగా కూడా ఉంది. స్పైసీగా తినాలనుకుంటే మీరు షెజ్వాన్ చికెన్ ట్రై చేయొచ్చు. ఇంత బిర్యానీ తిన్నాక తినగలమా లేదో అనుకున్నాం కానీ మొత్తానికి అలా వెళ్ళిపోతుంది చల్లగా, స్పైసీ స్పైసీగా ఉంది, చాలా బాగుంది కూడా, వెళ్ళిపోతుంది అలాగా.
టేస్ట్ మాయా. టేస్ట్ టేస్ట్ బాగుంటే ఏదన్నా వెళ్ళిపోద్ది అంతే.
నిజమే నిజమే, టేస్ట్ బాగుంది కదా.
ఇలాంటి అంబియన్స్లో మాత్రం ఫ్యామిలీతో కానీ పార్ట్నర్తో కానీ వస్తే సెట్. మంచి food అయితే మీరు టేస్ట్ చేసి ఎంజాయ్ చేయొచ్చు. 72 బిర్యానీస్లో కనుక మీరు బిర్యానీ తీసుకోవాలనుకుంటే టేక్ అవేస్ తీసుకోవడం మంచిది. ఎందుకంటే క్వాంటిటీ కూడా మంచి డీసెంట్గా అండ్ సఫిషియెంట్గా వస్తుంది. 2 to 3 persons సరిపోతుంది. అదే నార్మల్గా స్విగ్గీలో జొమాటోలో కానీ ఆర్డర్ చేసుకుంటే అంత క్వాంటిటీ అయితే రాదు. నార్మల్గా 2 to 3 persons రావాలంటే టేక్ అవే తీసుకోవాల్సిందే. ఫైనల్గా 72 బిర్యానీస్లో మేమైతే ఒక 3 ఐటమ్స్ ట్రై చేయడం జరిగింది. టేస్ట్ అయితే చాలా డీసెంట్గా హోమ్లీ ఫ్లేవర్ అయితే వచ్చింది. మీరు ఎవరైనా ట్రై చేయాలనుకుంటే మన వీడియో చూపిస్తే చాలు, 10% డిస్కౌంట్ వస్తుంది. షెజ్వాన్ చికెన్ అయితే మాత్రం ఫ్లేవర్ చాలా బాగుంది.
అది కూడా షెజ్వాన్ చికెన్ అనేది అంటే అందరూ కూడా Schezwan noodles, Schezwan fried rice అని ట్రై చేస్తారు.
అవును
నేను షెజ్వాన్ చికెన్ అనేది కస్టమర్కి ఇప్పుడు చిల్లీ చికెన్, చికెన్ మంచూరియా ఇట్లాంటివి ఏంటంటే మీకు కొంచెం స్వీట్నెస్ వస్తుంది.
అవును
కస్టమర్ ఏదైనా ఇప్పుడు ఇట్లాంటి రెస్టారెంట్స్కి వచ్చేటప్పుడు కొంచెం స్పైసీగా కొంచెం చూడాలని అనుకుంటారు.
అవును
అందు గురించి అనేసి నేను అది కూడా నేను ట్రై చేసుకున్న ఫ్లేవర్ అది షెజ్వాన్ చికెన్ అనేది.
అవును
కొంచెం మౌత్కి కొంచెం స్వీట్గా తగులుతుంది, ప్లస్ స్పైసీగా మైల్డ్ స్పైసెస్తో మీకు తగులుతుంది అది కూడా.
అవును. ఓకే, thank you అండి, thank you.
okay Okay.
So అది Mayaas, ఇది నా ఫస్ట్ food రివ్యూ వీడియో. ఇలాంటి మరిన్ని food ఎక్స్ప్లోర్ చేయాలంటే లైక్, షేర్ చేసి Rajesh Mayaa Explores ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.